గండడి గర్వభంగం. పూర్వం తుని రాజావారి దివాణంలో గండడు అనే పేరు మోసిన వస్తాదు ఉండేవాడు. వాడు ఐదారుగురి తిండి తినేసి కండలు తిరిగి చూడటానికే భయం పుట్టేలా ఉండేవాడు. వాడితో మల్ల యుద్ధం చేసి గెలిచిన వాళ్ళు లేరు. ఓడిపోయిన వాళ్ళు నెల రోజులు మంచాన పడి తీసుకునేవాళ్ళు. అందుచేత అన్నప్పుడల్లా వాణ్ణి ఎవ్వరూ సవాలు చేసేవారు కాదు. అందువల్ల గండడికి గర్వం బలిసిపోయింది. వాడికి ఒకరి భయము అదుపు ఆజ్ఞ లేకుండా పోయింది. దుకాణాలలోకి వెళ్ళి తనకు కావలసినవి స్వేచ్ఛగా తీసుకునేవాడు. అభ్యంతరం చెప్పిన వాళ్లను చితక బాదేవాడు. ఒకరోజు ఒక ముసలమ్మ బత్తాయి పళ్ళు గంపలో పెట్టుకుని అమ్ముకుంటూ వీధిలో కూర్చుని ఉంటే గండెడు ఆమె తట్టలో చెయ్యి పెట్టి తనకు కావలసిన పళ్ళు ఏరుకున్నాడు. ముసలమ్మ డబ్బులడిగింది. గండెడు ఆమె తట్టను వీధిలోకి తన్నాడు. బత్తాయి పళ్ళన్నీ వీధిలో దొర్లాయి. నీ ప్రతాపం ఈ ముసలిదాని మీద చూపిస్తావట్రా, చేతనైతే మా ఊరి బండెడు మీద చూపించు అన్నది ఆ ముసలమ్మ దొర్లిపోయిన పళ్ళు ఏరుకుంటూ. ఏ ఊరు మీది అని గండడు రోషంగా అడిగాడు. అరట్ల కోట అన్నదా ముసలమ్మ. నా ప్రతాపం చూపిస్తానే ముసలినక్క, రేపిపాటికి ఆ బండడి శవాన్ని తెచ్చి ఈ వీధిలోనే నీ ముందు పడేస్తాను అంటూ గండడు వెళ్ళిపోయాడు. కాని ఆ బండడిని పట్టి హతమార్చేదాకా గండడి మనస్సు దహించుకుపోతూ ఉంది. వాడు వెంటనే గుర్రబండి చేసుకుని అరట్ల కోటకు ప్రయాణమయ్యాడు. బండి అరట్లకోట చేరేసరికి సాయంకాలం అయ్యింది. గండెడు బండిలో నుంచి దిగగానే వాణ్ణి చూసిన గ్రామస్తులు దయ్యాన్ని చూసినట్టు చూసి దూరంగా తప్పుకుపోయారు. గండెడు గర్వంగా మీసం మెలివేశాడు. తనను చూసి దూరంగా పోతున్న వాళ్లను గండెడు పిలిస్తే వాళ్ళు మరింత వేగంగా వెళ్ళిపోయారు. తర్వాత వాడు ఒక ముసలయ్య కనిపిస్తే, ఏ ముసలాడా, ఈ ఊళ్ళో బండెడు అనేవాడున్నాడట, వాడెక్కడుంటాడో నీకు తెలుసా అని అడిగాడు. తెలియకే నాయనా, ఊరవతల తోపులో గొర్రెలను మేపుతూ ఉంటాడు అన్నాడా ముసలయ్య. సరే, నేనెవరో నీకు తెలుసా అని గండడు గర్వంగా అడిగాడు. నువ్వు ఎవరైతే నాకే నాయనా, నువ్వు నాలాంటి మనిషివే, కాకపోతే నువ్వు వయసులో కండలు తిరిగి ఉన్నావు, నేను వయసుడిగి బక్క చిక్కి ఉన్నాను అంటూ ముసలయ్య కర్ర ఆడించుకుంటూ వెళ్ళిపోయాడు. గండడు బండి విప్పేసి ఊరవతల చింతల తోపుకేసి బయలుదేరాడు. అక్కడికి చేరేసరికి ఒక మనిషి గడకర్రతో చింతకొమ్మలు కోసి గొర్రెలకు మేపుతూ కనిపించాడు. గండడు ఆ మనిషిని ఎగాదిగా చూసి, నువ్వేనా బండడివి అని అడిగాడు. తాను లోగడ విన్నదాన్ని బట్టి బండడు గండడిని గుర్తించి వెంటనే తనను తాను బయట పెట్టుకోవటం ఇష్టం లేక, కాదు మా అన్న, మీరు దివాణంలో మల్లుడు గారు కాదు, మా అన్నతో ఏం పని అన్నాడు.
వాడికి చాలా పొగరుగా ఉందట, ఒక పట్టుబట్టి చూద్దామని అంటూ గండడు బండడు గడతో లాగుతున్న చింతకొమ్మను పట్టుకుని ఒక్కలాగు లాగాడు. అది పెళపెళ్లాడుతూ పలవతో సహా విరిగి పడిపోయింది. బండడు ఆశ్చర్యంగా చూస్తూ ఏడ్చాడు, వాడితో మీకేమిటి, నా మాట నమ్మండి, వాడు మీ కాలి గోరికి పోలడు అన్నాడు. ముందు వాడు ఎక్కడున్నాడో చెప్పు అని గండడు హుంకరించాడు. పొరుగురు వెళ్ళాడు, రాత్రికొస్తాడు. అంతగా మీరు చూడాలనుకుంటే చూపుతానులేండి, అంతదాకా మీరు నాతోనే ఉందురుగాని ఈ గొర్రెలను ఇప్పుడే దొడ్డికి తోలి వస్తాను అన్నాడు బండడు. బండడు గండడిని తన ఇంటికి తీసుకువచ్చి, అమ్మా మరో అతిథికి కూడా వంట చెయ్యి అని కేక వేశాడు. ఛ, నీ పెట్టకుడు నాకేమోలా అన్నాడు గండడు. అయ్యా, గొర్రెను వండించటానికి అవి మనవి కావు, ఊళ్ళో వాళ్ళవి. ఏదోలా ఈ పూటకు ఈ బక్కవాడి ఆతిథ్యం స్వీకరించండి అన్నాడు బండడు. మరో గంటకు ఇద్దరు భోజనానికి కూర్చున్నారు. బండడి తల్లి రెండు పెద్ద ఆకుల్లో ఇద్దరికి అన్నం వడ్డించింది. గండడు మొదటి ముద్ద నోట్లో పెట్టుకుని, చిచ్చి, ఇది అన్నమా రాళ్ళా అన్నాడు. పళ్ళు లేని ముసలి వాళ్ళకైతే అన్నం మెత్తగా ఉండాలి, రాళ్ళు తిని హరాయించుకునే మనకెందుకు అని బండడు తేలిగ్గానేసరికి గండడికి కొంచెం సిగ్గయ్యింది. కానీ మెత్త మెత్తని మాంసం తినటానికి అలవాటు పడ్డ గండడికి ఈ ఉడికి ఉడకని అన్నం మింగుడు పడలేదు. మాటి మాటికి అతను గొంతు తడి చేసుకుంటున్నాడు. తినటం మానేస్తే చిన్నతనం. గండడి అవస్థను గమనిస్తున్న బండడు తనలో తాను నవ్వుకుని, అమ్మా నువ్వుల నూనె తీసుకురా అని కేక పెట్టాడు. బతికాన్రా బాబు అనుకున్నాడు గండడు. కాని బండడి తల్లి తెచ్చినది నువ్వుల నూనె కాదు, ముడి నువ్వులు. చూస్తారేం, నూనె పోసుకోండి అంటూ బండడు తన ఎడమ చేతిలోకి కొన్ని నువ్వులు తీసుకుని పిండుకుని నూనె తెప్పించి అన్నంలో పోసుకున్నాడు. ఇలాంటిది సాధ్యమని గండడు ఎరగడు. కాని వాడు చేసిన పని తాను మరింత తేలికగా చెయ్యగలనని తాను కూడా ఇన్ని నువ్వులు చేతిలోకి తీసుకుని పిండసాగాడు. అతని చేతులు నొప్పి పెట్టాయి తప్ప ఒక్క చుక్క నూనె రాలేదు. ఏం నూనె పడలేదా అంటూ బండడు తన ఎడమ చేతితో గండడి నువ్వుల చేతిని గట్టిగా పట్టుకుని పిండాడు. గండడి చేతి నుంచి నూనెతో పాటు వెచ్చగా నెత్తురు బొట్లు కూడా కారాయి. గండడి ప్రాణాలు పోతున్నాయి. చచ్చే బాధ, నొప్పి అనటానికి అభిమానం. చివరికి ఎలాగో గొంతు పెగల్చుకుని చాలు అన్నాడు గండడు. బండడు గండడి చెయ్యి వదిలి భోజనం చేయసాగాడు. ఇప్పుడే వస్తాను అంటూ గండడు లేచి మండుతున్న చేతిని ఊదుకుంటూ చీకటిలో పడి తుని దివాణానికి తిరిగి వెళ్ళిపోయాడు.
కథ సమాప్తం. గుజరాత్ జానపద కథ వందకు ఒకటి తక్కువ. చందన్ నందన్ ఇరుగు పొరుగున నివసించేవారు. చందన్ ధనిక వర్తకుడు. కానీ నందన్ పొద్దున లేచి వెళ్ళి కాయకష్టం చేస్తే తప్ప పూట గడవని పేదవాడు. చందన్కు అన్ని సంపదలు ఉన్నప్పటికీ అవసరాలకు మించి దమ్మిడి ఖర్చు పెట్టడు. వాళ్ళ ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. నందన్ భార్య చారుమతికి బంధుమిత్రులంటే మహాప్రీతి. అందువల్ల తరచూ వాళ్ళ ఇల్లు బంధుమిత్రులతో అతిథులతో కళకళ్లాడుతూ ఉండేది. అతిథులకని ఆమె ప్రత్యేక వంటలు తయారు చేసేది కాదు. కానీ ఆమె చేసిన వంటలను అందరూ ఇష్టపడి తినేవారు. నందనింట్లో బంధుమిత్రుల సందడి, వాళ్ళు భోజనం చేసేటప్పుడు చెప్పుకునే ఉత్సాహపు కబుర్లు విని పొరుగున ఉన్న చందన్ అతని భార్య పరమేశ్వరి ఆశ్చర్యపడేవారు. నందన్ సంపాదించే తక్కువ డబ్బులతో వాళ్ళెలా అతిథులకు భోజనాలు పెట్టగలుగుతున్నారా అని విస్తుపోయేవారు. పరమేశ్వరి, చారుమతి కూడా మంచి మిత్రులు. చారుమతి ఆమె భర్త తక్కువ ఆదాయంతో అంత హాయిగా బంధుమిత్రులతో ఎలా జీవించగలుగుతున్నారో తెలుసుకోవాలనే ఉత్సాహం పరమేశ్వరిలో కలిగింది. ఒకనాడు మాటల సందర్భంలో ఆ విషయం ప్రస్తావించింది. ఆ మాట వినగానే చారుమతి చిన్నగా నవ్వి, మా ఆయన వేళకు అంతమంది అతిథులను ఎలా పిలుచుకు వస్తాడో నిజానికి నాకు తెలియదు. ఉన్నట్టుండి భోజనానికి ఎంతమంది వస్తున్నారో చెబుతాడు. ఇంట్లో ఉన్న వాటితో వంట సిద్ధం చేస్తాను అంతే. అంతకు మించి నాకేమీ తెలియదు. బహుశా తెలివైన వర్తకుడు గనుక మీ ఆయనే నీ ప్రశ్నకు సరైన సమాధానం చెప్పగలడనుకుంటాను అన్నది. పరమేశ్వరి కొన్ని రోజులాగి సరైన సమయం చూసి తనకు చారుమతికి మధ్య జరిగిన సంభాషణ గురించి భర్తకు చెప్పింది. ఆమె ప్రశ్నకు సమాధానం తెలిసిన వాడిలా నవ్విన చందన్, నీ స్నేహితురాలికి ఆమె భర్తకు తొంభై తొమ్మిది శక్తి అనుభవం లేదు గనుక నిశ్చింతగా హాయిగా బతికేస్తున్నారు. ఒక్కసారి ఆ అనుభవం కలిగితే చాలు, వాళ్ల జీవన విధానమే ఎదురు చూడనంతగా మారిపోగలదు అన్నాడు. తొంభై తొమ్మిది శక్తి అనుభవమా? ఏమిటండి అది అని అడిగింది పరమేశ్వరి విస్మయంతో. ఇప్పుడు దాన్ని అంత సులభంగా వివరించడానికి లేదు. అయితే ఏం జరుగుతుందో చూసి త్వరలో నువ్వే గ్రహించగలవు అంటూ ఆ విషయాన్ని అంతటితో ముగించాడు చందన్. పరమేశ్వరి ఆ తర్వాత కొన్నాళ్ల పాటు పొరుగింటి భార్యాభర్తల గురించి ఆలోచించటం మానేసింది. అయితే కొన్నాళ్లుగా పక్క ఇంటి నుంచి అతిథుల సందడి తగ్గిపోవటం గమనించి ఆశ్చర్యపోయింది. పైగా భార్యాభర్తలు ఎప్పుడు చూసినా తుంగ చాపలు అల్లడంలో నిమగ్నులై కనిపించారు. అంటే ఎక్కువ డబ్బు సంపాదించాలనే కోరిక వారిలో వేళ్ళూనిందన్నమాట.
ఇవన్నీ ఆలోచిస్తుంటే మహేశ్వరి మనసు ఊరుకోవడం లేదు. మామూలుగా మధ్యాహ్న సమయంలో పిచ్చాపాటి మాట్లాడటానికి వచ్చే చారుమతి ఇప్పుడు రావడం మానేసింది. ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఉత్సుకతతో చందన్ లేని సమయం చూసి ఒకనాటి మధ్యాహ్నం వేళ ఆమె చారుమతిని చూడటానికి వెళ్ళింది. పరమేశ్వరిని చూడగానే చారుమతి లేచి వచ్చి ఆప్యాయంగా పలకరించి తీసుకువెళ్లి పక్కన కూర్చోబెట్టుకుని చాపల్లుతూ మాట్లాడసాగింది. కుశల ప్రశ్నలు అయ్యాక, అవును, మా ఇంటికి రావడం శాంతం మానేశావేమిటి చారుమతి? నువ్వు మీ ఆయన ఎప్పుడు చూసినా చాపలల్లుతూ ఉన్నారు కదా, మీ ఆయనకు బయట పనులు దొరకడం లేదా ఏం అని అడిగింది పరమేశ్వరి. చారుమతి తలెత్తి, అదేం లేదు పరమేశ్వరి, నేను మా ఆయన మా జీవన విధానాన్ని మార్చుకోవాలనుకున్నాం అంతే అన్నది. పరమేశ్వరి ఆమె మాటలు నమ్మలేకపోయింది. ఆమె తన నుంచి ఏదో దాచటానికి ప్రయత్నిస్తున్నట్టు అనుమానించింది. నేనిలా అడుగుతున్నందుకు అపార్థం చేసుకోకు, డబ్బులకు ఇబ్బందిగా ఉంటే చెప్పి ఇస్తాను, మీ కష్టాలు తీరడానికి నేను సాయపడతాను, ఆ సంగతి మా ఆయనకు తెలియనివ్వను, నువ్వు మీ ఆయనకు చెప్పనవసరం లేదు అన్నది ఆప్యాయంగా. తన స్నేహితురాలి నుంచి అంతటి కనికరాన్ని ఎదురుచూడని చారుమతి, అలాంటిదేం లేదు పరమేశ్వరి, మా ఆయనకు కావలసినంత పని దొరుకుతోంది, పైగా తన సంపాదనను మరింత పెంచుకోవాలని అనుకుంటున్నాడు అన్నది. ఎందుకని ఆ అవసరం ఎందుకు వచ్చింది అని అడిగింది పరమేశ్వరి. చారుమతి ఆ మాట విని కొంతసేపు మౌనంగా ఆలోచించి, సరే ఆ సంగతి నీకు చెబుతాను, అయితే దాన్ని నువ్వు మీ ఆయనకు కూడా చెప్పకూడదు, సరేనా అన్నది. చెప్పను నిజం అన్నది పరమేశ్వరి. కొన్నాళ్ల క్రితం మా ఆయన పనికి వెళ్ళి తిరిగి వస్తూ మా ఇంటి గుమ్మం ముందు మూతి బిగువుగా కట్టిన చిన్న సంచిని చూశాడు. దాన్ని తీసుకుని లోపలికి వచ్చి కిటికీ దగ్గర పెడుతూ ఉండగా గలగలమని నాణేల శబ్దం వినిపించింది. మా ఆయన సంచి మూతి విప్పి నాణేలను నేలపై కుమ్మరించాడు. అవి నిగనిగలాడే వెండి నాణేలు. లెక్క పెడితే తొంభై తొమ్మిది నాణేలున్నాయి. మళ్ళీ లెక్క పెట్టాడు. చారుమతి మొత్తం ఎన్నున్నాయో చూడు అంటూ నన్ను పిలిచాడు. నేను లెక్క పెట్టిన తొంభై తొమ్మిదే ఉన్నాయి. వందకు ఒక్క నాణెం ఎందుకు తగ్గుతున్నది అని నన్ను అడిగాడు. ఎందుకు తగ్గింది, ఎందుకు ఒక నాణెం తక్కువ అని కొంతసేపు తర్జన భర్జన పడ్డ మా ఆయన హఠాత్తుగా ఏం చేయాలో నాకు తెలుసు అంటూ ఆ రోజు తను సంపాదించిన దానిలో నుంచి ఒక నాణెం తీసి ఆ సంచిలో వేసి మూతి బిగించి పక్కన పెట్టాడు అన్నది చారుమతి. ఆ తరువాత ఏమైంది అని అడిగింది పరమేశ్వరి. ఆ తరువాత మా ఆయన రోజు ఒక నాణ్యాన్ని సంచిలో వేయాలని నిర్ణయించాడు. ఆ క్షణమే పొదుపు చేయటం ప్రారంభించాం. కొన్ని రోజులు పనికి వెళ్లకుండా ఇంటి పట్టునే ఉండి చాపలల్లటం మొదలుపెట్టాడు. ఆ విధంగా మరింత ఆదాయం రాసాగింది. దాన్ని సంచిలోని నాణేలతో చేర్చసాగాము అని ఆగింది చారుమతి.
బావుంది, కానీ మీ బంధుమిత్రుల హడావిడి ఇప్పుడు కొన్నాళ్లుగా కనిపించటం లేదే, వాళ్ళకేమైంది అని అడిగింది పరమేశ్వరి. అదే, వాళ్ళిప్పుడు మా ఇంటికి రావటం లేదు. అందుకు కారణం మేం వారిని పిలవకపోవటం కాదు. కొందరు ఊరు వదిలి వెళ్ళారు, మరికొందరు మేమెప్పుడు పనుల మీద ఉండటం చూసి ఇటువైపు రావడం తగ్గించారు అన్నది చారుమతి. తొంభై తొమ్మిది తమ పొరుగు కుటుంబంలో ఎలాంటి మార్పు తీసుకువచ్చిందో పరమేశ్వరికి ఇప్పుడు అర్థమయ్యింది. అయినా ఆమె తన స్నేహితురాలికి ఇచ్చిన మాటను నిలుపుకుని ఆ సంగతిని తన భర్తకు చెప్పలేదు. అయినా అదృష్టవశాత్తు ఆమె భర్తకు పొరుగింటి వారిని గురించి ఆలోచించేటంతటి తీరిక సమయం లేదు. తెలివైనవాడు గనుక తన పొరుగువారి జీవన విధానంలో మార్పు రావటానికి తనే బాధ్యుడన్న రహస్యాన్ని బయట పెట్టకూడదని నిర్ణయించాడు. చందన్, నందన్ మంచి మిత్రులుగా కొనసాగారు. చందన్ దాచిన రహస్యం ఏమిటో మీకు తెలుసు కదా. ఈ కథ ఇంతటితో సమాప్తం. బేతాళ కథ. మనసులో మాట. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏదైనా అద్భుత శక్తి సాధించటానికి గాను దీక్షగా కృషి చేస్తూ ఉన్నట్టయితే అందుకు నిన్ను అభినందించవలసిందే. ఎందుకంటే మానవులను సన్మార్గంలో ఉంచటానికి సామదాన భేద దండోపాయాల కన్నా కూడా అద్భుత శక్తులు మరింత బాగా పనిచేస్తాయి. ఇందుకు నిదర్శనంగా నీకు భీముడనేవాడు సాధించిన అద్భుత శక్తి గురించి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. భీముడనేవాడు ఒక రైతు. తండ్రి అనంతరం అతను స్వయంగా వ్యవసాయంలోకి దిగి తమ మామిడి తోటను ఆనుకుని ఉన్న బంజరు దున్నసాగాడు. అకస్మాత్తుగా నాగలికి ఏదో అడ్డు తగిలింది. భీముడు పార తీసుకుని మట్టి తవ్వగా నాగలికి అడ్డు వచ్చినది ఒక రాతి తొట్టె అని తెలిసింది. తొట్టె మీద ఒక రాతి పలక ఉన్నది. అది తీస్తే తొట్టె లోపల ఒక కుండ బోర్లించి ఉన్నది. ఆ కుండ కింద ఒక వింత హారము, ఒక తాళపత్ర గ్రంథము ఉన్నాయి. భీముడు దున్నే పని కట్టిపెట్టి గొయ్యి పూడ్చేసి వాటిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయి తాళపత్రాలు చదివితే అందులో ఆ హారం గురించిన వివరాలు ఉన్నాయి. ఆ హారాన్ని ధరించిన వాడికి తన ఎదుట ఉన్న మనిషి మనసులోని ఆలోచనలు తెలిసిపోతాయి. ఎన్నో వందల సంవత్సరాల క్రితం దయానిధి అనేవాడు ఈ హారాన్ని ఒక యోగి వద్ద సంపాదించాడు.
దానికి గల శక్తి గురించి తెలుసుకున్నాక దయానిధి దుర్మార్గానికి దిగాడు. అతను గొప్ప గొప్ప వాళ్ళ వద్దకు ఏదో మిష మీద వెళ్ళి వారు చేసే దుర్మార్గపు ఆలోచనలను తెలుసుకుని వాటిని బయట పెడతానని బెదిరించి అంతులేని డబ్బు లాగాడు. అతనికి అదే వృత్తి అయిపోయింది. ఆఖరుకు అతను తన భార్యకు తన మీద ప్రేమ ఏమీ లేదని తెలుసుకుని ఆమెను హత్య చేసి పూర్తిగా జీవితం మీద విరక్తి చెంది ఈ హారం ద్వారా ఎవరెవరికి ఎలాంటి హాని జరిగినది వివరంగా తాళపత్రాల మీద రాసి ఆ పత్రాలను హారాన్ని భద్రంగా భూస్థాపన చేశాడు. భీముడు తాను చదివినదంతా వెంటనే నమ్మలేదు. కొంచెం ఆలోచించిన మీదట హారానికి ఇతరుల మనస్సు తెలిసే శక్తి ఉంటే దాన్ని ప్రజల మేలుకు ఉపయోగించవచ్చునని అనిపించింది. ఏమైనా హారం మహిమను పరీక్షిద్దామని అతను దాన్ని మెడలో వేసుకుని కృష్ణస్వామి ఇంటికి వెళ్ళాడు. కృష్ణస్వామికి భీముడు కొద్దిగా డబ్బు బాకీ ఉన్నాడు. అది తిరిగి ఇచ్చేటందుకు అతను కృష్ణస్వామి ఇంటికి వెళ్ళాడు. ఈ కృష్ణస్వామి అనేవాడు జమీందారు రంగస్వామికి తమ్ముడు. భీముడు వెళ్ళేసరికి అతను తన అన్నను చంపించే ఆలోచనలో ఉన్నాడు. ఈ సంగతి భీముడికి తెలిసిపోయింది. అతను కృష్ణస్వామితో, అయ్యా, అన్నగారు ధర్మాత్ముడు, ఆయనను చంపాలన్న పాపిష్టి ఆలోచన తమకు ఎలా కలిగింది? వద్దు, ఆ ఆలోచన మానుకోండి అన్నాడు. కృష్ణస్వామి ఒక్క క్షణం తెల్లబోయి వెంటనే తెప్పరిల్లి రాని నవ్వు తెచ్చుకుంటూ, అదేమిటి భీముడు, నా అన్నను నేను చంపుతానా? ఎవరు చెప్పారు నీకు ఈ చాడి అన్నాడు. ఎవరు చెబితేనేంలేండి, మీరు మాత్రం మీ ఆలోచన మానుకోవడం మంచిది. ఇదిగో తమ బాకీ అని కృష్ణస్వామికి భీముడు డబ్బిచ్చాడు. ఆ సమయంలో కృష్ణస్వామి తన వెనకగా ఇద్దరు మనుషులను పంపి దారిలో హత్య చేయించే ఆలోచనలో ఉన్నట్టు భీముడు తెలుసుకున్నాడు. అతను దారి తప్పించి ఒక సరుగుడు తోపులో ప్రవేశించి మసక చీకట్లో దాక్కున్నాడు. అతన్ని చంపడానికి కృష్ణస్వామి పంపిన మనుషులు భీముడు హఠాత్తుగా మాయం కావటం చూసి సరుగుడు చెట్లలో దూరి ఉంటాడని ఊహించి చెరొక దారిన వాళ్ళు కూడా తోటలో ప్రవేశించారు. భీముడు విడివిడిగా ఇద్దరినీ వెనక నుంచి చావు దెబ్బ కొట్టి పడగొట్టి వాళ్ల పంచెలతోనే వాళ్లను చెట్లకు కట్టి దారేపోయే వాళ్ల చేత జమీందారుకు కబురు చేశాడు. కృష్ణస్వామి మనుషులు జమీందారు భటుల చేత తన్నులు పడలేక కృష్ణస్వామి జమీందారును చంపే ఆలోచనలో ఉన్నట్టు బయటపెట్టారు. కృష్ణస్వామి పరారీ అయిపోయాడు. తనకు మేలు చేసిన భీముణ్ణి జమీందారు రంగస్వామి చక్కగా సత్కరించాడు. అటు తర్వాత కూడా భీముడి హారం అనేక మంచి పనులు చేసింది. జయలక్ష్మి అనే అమ్మాయికి తన మీద మనసు ఉన్నట్టు తెలుసుకుని భీముడు ఆమె తండ్రిని కలుసుకుని పెళ్లికి ఒప్పించి ఆమెను పెళ్లాడాడు. ఇతరుల మనసుల్లో మాటలు తెలుసుకునే శక్తి భీముడికి ఉన్నట్టు క్రమంగా నలుగురికి తెలియరాసాగింది. అతను కొంతమంది దొంగల ఆలోచనలు ముందే గ్రహించి రాజభటులను హెచ్చరించి దొంగతనం ఎక్కడ ఏ సమయాన జరగబోతున్నది చెప్పవలసిన వారికి చెప్పి దొంగలను పట్టించాడు. రాను రాను భీముడంటే అందరికీ హడలైపోయింది. తాము ఏ చెడు ఆలోచన చేస్తే అతను ఎక్కడ తెలుసుకుని పోతాడోనని అందరూ భయపడేవారు. జారులు, చోరులు, హంతకులు లాంటి నేరస్తులకు భీముడు సింహస్వప్నమయ్యాడు. అతన్ని చంపేయటం వాళ్ళకి ఒక లెక్కలోది కాదు. కానీ అతను ఆ సంగతి కూడా తెలుసుకోగలడు కదా. అయితే భీముడి శక్తి అంతా హారంలో ఉన్నదన్న సంగతి మాత్రం ఎవరికీ తెలియదు. త్వరలోనే భీముని గురించి గొప్ప గొప్ప వాళ్ళ దాకా పోయింది. వారు అతన్ని చేరదీసి తమను గురించి సాటి వాళ్ళు ఏమనుకుంటున్నారో అతని ద్వారా తెలుసుకునేటందుకు ప్రయత్నించారు. భీముడు కొంతవరకు అందరికీ ఉపయోగపడగలనని అనుకున్నాడు. కానీ అందులో భయంకరమైన ప్రమాదం ఉన్నదని అతనికి త్వరలోనే తెలిసిపోయింది. ఉన్నత పదవులలో ఉన్న వారందరూ ఒకరి నాశనం ఒకరు కోరుకుంటున్నారు. ఎవరి మనసులో మాట ఎవరికి చెప్పాలి? భీముడు తాను తెలుసుకున్న విషయాలు తనలోనే ఉంచుకుని తనను నియోగించిన వారికి అబద్ధాలు చెప్పసాగాడు. మంత్రులు, సేనాపతులు, ఆస్థాన విద్వాంసులు, పురోహితులు, వైద్యులు అందరూ కలిసి భీముణ్ణి రాజుగారి కొలువులో చల్లగా ప్రవేశపెట్టి రాజుగారు ఎవరిని గురించి ఏమనుకుంటూ ఉండేది తమకు ఎప్పటికప్పుడు చెబుతూ ఉండమన్నారు. ఇతరుల మనసులో సంగతులు భీముడు గ్రహించగలడన్న సంగతి వాళ్ళు రాజుకు చెప్పారు. రాజు అతన్ని పరీక్షించగోరి, నేనేమనుకుంటున్నాను అన్నాడు. నేను తమ మనసు తెలుసుకోలేననుకుంటున్నారు అన్నాడు భీముడు. రాజు అతన్ని తన కొలువులో చేర్చుకున్నాడు. కొన్నాళ్లకు రాజు భీముణ్ణి పిలిపించి, నేను నిన్నెందుకు పిలిపించాను అని అడిగాడు. నా ద్వారా రాణిగారిని గురించి తెలుసుకోవాలని అన్నాడు భీముడు. భేష్, రాణిగారికి చీటీ ఇచ్చి ఆమె ఏమనేది తెలుసుకుని అదే సమయంలో ఆమె మనసులో ఉన్న రహస్యం కూడా తెలుసుకుని వచ్చి ఏకాంతంగా నాకు చెప్పు అన్నాడు రాజు. భీముడు రాణిగారికి చీటీ ఇచ్చాడు. ఆమె దాన్ని చూసి సరేనన్నానని రాజుగారికి చెప్పు అన్నది. అందులో విశేషమేమీ లేదు. సాయంత్రం గానం ఏర్పాటు చేయనా అని రాజు చీటీలో రాశాడు. అయితే భీముడికి రాణిగారి మనసులోని రహస్యం పూర్తిగా తెలిసిపోయింది. ఆమె రాజును ఏమాత్రమూ ప్రేమించటం లేదు. ఆమెకు చాలామంది ప్రియులున్నారు. భీముడు రాజుగారి వద్దకు తిరిగి వచ్చి, మహారాజా, రాణిగారు ఉత్తమ పతివ్రత అని చెప్పాడు. రాజు తన మెడలోని రత్నహారాన్ని భీముడికి ఇచ్చాడు. ఆ రాత్రే భీముడు తన హారాన్ని పోయి మంటలో వేశాడు. అది చిత్రంగా కాలి ఆవిరయ్యింది కానీ కరగలేదు. పొయ్యిలో దాని తాలూకు బూడిద కూడా మిగలలేదు. ఆ రాత్రే తనకు గొప్ప గొప్ప వాళ్ళిచ్చిన ధనమంతా తీసుకుని భార్యను వెంట పెట్టుకుని భీముడు మరో దేశం వెళ్ళిపోయాడు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, అలాంటి అద్భుత శక్తులు గల హారాన్ని భీముడు చేజేతులా ఎందుకు నిర్మూలించాడు? అది తనకు లోకానికి కూడా ఎంతో మేలు చేసింది కదా. దాని రహస్యం తనకు తప్ప మరెవరికీ తెలియదు కదా. దాన్ని తాను ధరిస్తే అతనికి ఏం నష్టం? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఏ విధమైన శక్తినైనా బలవంతులు దురుపయోగపరచగలరు. బలహీనులు ఆ శక్తికి భయపడి నేరాలు చేయటం మానిన మాత్రాన జీవితంలో ఉండే వక్రాలు సరైపోవు. క్రియకు భీముడి హారానికి గల శక్తి అల్పులను పీడించి మంచి చేసినట్టు కనిపించింది. అదే శక్తి బలవంతుల విషయానికి వచ్చేసరికి భీముణ్ణే పీడించింది. వాడు అల్పుడైపోయి తన శక్తి మరొకరికి ఉపయోగపడేలా చేయలేకపోయాడు. భీముడు స్వతహాగా తిన్నని బుద్ధి కలవాడు. అలాంటి వాడికి వక్రమార్గాన నడవటం బాధే. అందుకే వాడు హారాన్ని నాశనం చేసి బాధ నుంచి విముక్తి పొందాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.